Welcome to our channel. ముప్పై ఏళ్ల తర్వాత సంసప్తక యోగంతో ఈ రాశుల వారికి ఊహించినటువంటి ఎన్నో సంపదలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి నిర్దిష్ట వ్యవధిలో సంచారం చేస్తాయి. గ్రహాలం సంచారం చేస్తూ శుభ మరియు అశుభ యోగాలను ఏర్పరుస్తాయి. కుజుడు తన శత్రువైన బుధుని యొక్క కన్యారాశిలో ప్రవేశిస్తాడు. ఇక శనిదేవుడు మీనరాశిలోనే ఉన్నాడు. సంసప్తక యోగం అదృష్ట రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సెప్టెంబర్లో కుజ శని గ్రహాలు రెండు ఒకదానికొకటి ఎదురెదురుగా ఉండటంతో సంసప్తక యోగం ఏర్పడుతుంది. దీని కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టము ప్రకాశిస్తుంది. ఈ రాశుల వారి ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగాల పదోన్నతుల అవకాశం ఉంది. ముప్పై ఏళ్ల తర్వాత ఈ యొక్క సంసప్త యోగము జీవితమే స్వర్ణయోగమయ్యే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. రాశుల్లో మొట్టమొదటి రాశి కుంభరాశి వారు. ఈ రాశి వారికి యొక్క సంసప్త యోగం కారణంగా అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో వీరి యొక్క ఆదాయము పెరుగుతుంది. నూతన ఆదాయ వనరులు పెరుగుతాయి. కళారంగంలో, సృజనాత్మక రంగాల్లో ఉన్న వారికి గుర్తింపు వస్తుంది. ఈ సమయంలో మీరు విజయం సాధిస్తారు. పిల్లలకు కూడా మంచి శుభవార్తలు వింటారు. నిరుద్యోగులు ఈ సమయంలో ఉద్యోగులు పొందుతారు. జీవితంలో ప్రతిపక్షాన్ని ఆస్వాదించడానికి ఇది ఒక మంచి సమయము. కుంభరాశి వారికి యొక్క సంసప్త యోగం కారణంగా శుభఫలితాలు వస్తాయి. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. ఎప్పటి నుంచో వసూలు కాని డబ్బు వసూలు అవుతుంది. పెట్టినటువంటి పెట్టుబడులు లాభాలు ఇస్తాయి. ఉద్యోగుల పనులు ప్రశాంతంగా సాగుతాయి. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. సృజనాత్మక రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు ప్రతిభ ప్రకాశిస్తుంది. పిల్లలకు సంబంధించి శుభవార్తలు వింటారు. కుటుంబంలో సమయం గడపడం సంతోషంగా ఉంటుంది. డబ్బు ఆదా చేయడంలో కూడా విజయం సాధించబోతే అవకాశాలు ఉన్నాయి. మకర రాశి జాతకులు. ఈ యొక్క మకర రాశి జాతకులకు ఈ యొక్క సంసప్త యోగం కారణంగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మకర రాశి జాతకులు ధైర్య సాహసాలతో ముందుగా అడుగు వేస్తారు. వీరి యొక్క సృజనాత్మక నాయకత్వ నైపుణ్యం పనిచేసే చోట ప్రశంసలు పొందుతారు. డబ్బు సంపాదనకు కొత్త మార్గాలు కనిపిస్తాయి. పదోన్నతికి అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామితో మీ సంబంధాలు మధురంగా ఉంటాయి. జీవిత భాగస్వామి నుంచి కూడా మద్దతు లభిస్తుంది. విదేశీయానం చేసే అవకాశాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.